హాయ్ అండి, ఇది నా వినాయక చవితి డైలీ వ్లాగ్స్లో డే 3 వ్లాగ్ అన్నమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఈ రోజు దీపారాధన చేస్తున్నాం కాబట్టి పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి దీనిలో పార్టిసిపేట్ చేశారు. సో అది మీకు చూపించాలని చిన్నగా వీడియో అయితే షూట్ చేశాను. నేను ఆల్రెడీ వినాయక చవితి వీడియో ఒకటి పోస్ట్ చేశాను, తర్వాత డే 2 వ్లాగ్ అది కూడా పోస్ట్ చేశాను. ఇది డే 3 దీపారాధన డే 3 వ్లాగు. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు, ఆ వీధిలో వాళ్ళు అందరూ కలిసి ఇలా ఒకే దగ్గర కలిసి పార్టిసిపేట్ చేయడం అనేది చాలా రేర్ గా జరుగుతుంది. అది కూడా ఈ ఒక వినాయక చవితికి మాత్రమే అందరూ కలుస్తారు. మెయిన్ గా వినాయక చవితి అనగానే పిల్లలందరికీ చాలా హడావిడిగా ఉంటుంది. నెక్స్ట్ మనం పెద్దవాళ్ళు కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం.
గణేష్ మహారాజ్కి
జై! <laughs> సూపర్ సూపర్,
జై. గణేష్ మహారాజ్కి
జై.
మా వినాయకుడిని మేము 5 డేస్ ఉంచుదామని అనుకున్నాం కాబట్టి రోజు ఇలా ఏదో ఒక యాక్టివిటీ అయితే పెడదామని ముందుగానే డిస్కస్ చేసుకుని రోజుకొకటి కండక్ట్ చేస్తున్నారనమాట. ఈ రోజు దీపారాధన, నిన్న పూజ అయింది, మొన్న వినాయక చవితి, అలా ఒక్కొక్కటి. ఈ వినాయక చవితి పుణ్యమా అంటూ పిల్లలకి పెద్దవాళ్ళకి కొంచెం అయినా సరే ఫోన్స్ కి దూరంగా ఉండి ఏదో ఒక యాక్టివిటీలో పాల్గొనడానికి చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అది చాలా చాలా బాగా నచ్చింది. అంటే ఏమనిపించింది అంటే నాకు పర్సనల్ గా సంవత్సరం అంతా ఎలా వినాయక చవితి చేసుకుంటే బాగుండని అనిపించింది.
జై గణేష్ జై గణేష్ జై గణేష్ దేవ మాతా జై పార్వతి పిత మహాదేవ ఏకదంత దయావంత చారు భుజాయి మస్కట సింధూర హృదయ భూసఖీ సవాయి.
చిన్నబాబు సూపర్. ఒరే అనరా, అనండ్రా చిన్నబాబు, మళ్ళీ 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 మళ్ళీ.
ఈ పిల్లలందరూ చక్కగా ఆడుకుంటుంటే మా చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చాయి, మేము కూడా ఇంతే కదా అని అనిపించింది.
నాన్న నువ్వు నా ప్రాణం సరిపో ఇది నా మాట.
Super super.
అలా పిల్లలందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సాంగ్స్ పాడుతూ ఉంటే మేము చక్కగా పెద్దవాళ్ళందరూ కలిసి ఇలా వినాయకుడిని ఇంకా ఓం ఒకటి స్వస్తి కూడా వేసి ముగ్గుతో తర్వాత కలర్స్ వేద్దామని అనుకుంటున్నాము. ఎలా వేయాలి ఏంటి అనేది అందరం కలిసి డిస్కస్ చేసుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే పర్ఫెక్ట్ గా రావాలి కాబట్టి ఒకరు ముగ్గు వేస్తుంటే ఇంకొకరు దాని మీద కలర్స్ వేసి దాని మీద ఇంకొకరు దీపాలు పెట్టి అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు అయితే చేస్తున్నారు. ఇంకా పెద్దవాళ్ళు అందరూ కలిసి ఈ పనిలో బిజీగా ఉంటే పిల్లలందరూ కలిసి వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అంటే వాళ్ళ డాడీస్ వాళ్ళు వాళ్ళని హ్యాండిల్ చేస్తున్నారు అనమాట. ముగ్గులు అవి తొక్కకుండా మధ్యలోకి వచ్చి చెరిపేయకుండా అన్ని చూసుకుంటున్నారు. అంటే ఫ్యామిలీ అంతా గ్యాదర్ అయ్యి ఆ వీధిలో వాళ్ళంతా కలిసి భలే అనిపించింది. అంటే ఇలాగే ఉంటే బాగుండు రోజు అని.
పిల్లలకు కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగాలి అంటే ఇలాంటి అకేషన్స్‌లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయాలి మెయిన్‌గా. ఎందుకంటే ఎవరు రిలేటివ్సో లేకపోతే ఎవరు ఏమవుతారు ఏంటి అనేవి కూడా వాళ్ళకి తెలియవు. అయితే స్కూలు లేదా ఫోను, ట్యూషన్స్ ఇవే తప్ప వాళ్ళకి ఏమీ తెలియట్లేదు. సో మధ్య మధ్యలో ఇలాంటి యాక్టివిటీస్‌లో వాళ్ళని పార్టిసిపేట్ చేయగలిగితే కొన్ని ఎథిక్స్ అనేవి తెలుస్తాయని నాకు అనిపించింది. ఇలా అందరూ కలిసి ఒకే దగ్గర ఉండి ఎవరు ఎలా డిజైన్ చేయాలి, ఏ కలర్ వేయాలి, ఏ ముగ్గు వేయాలి ఇలా మాట్లాడుకుంటూ ఉంటే చాలా బాగా అనిపించింది. అంటే ముఖ్యంగా నాకు ఫోన్స్‌కి దూరంగా ఉన్నాం కదా, అది బెస్ట్ అని అనిపించింది. ఎవరికి నచ్చిన వాళ్ళు డిజైన్ చెప్తూ ఆ కలర్ వేద్దాం, ఈ కలర్ వేద్దాం అనుకుని ఫైనల్‌గా మా వినాయకుడిని అయితే మేము రూపుదిద్దేశాము. ఆ పార్వతీదేవి వినాయకుడిని చేయడానికి నలుగు పిండితో ఎంత కష్టపడ్డారో తెలియదు, కానీ మేమైతే ఈ వినాయకుని బొమ్మ ముగ్గుతో వేసి, I mean అంటే కలర్స్ వేసి తర్వాత దీపాలు పెట్టడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఎందుకంటే రోజు చెయ్యం కాబట్టి అప్పుడప్పుడే ఎలాంటి కళాఖండాలు చేస్తూ ఉంటాం కాబట్టి కష్టపడాలి తప్పదు. వినాయక చవితి స్టార్ట్ చేసాం మొదలు ఇంకా నిమజ్జనం చేసే వరకు ఏదో ఒక పని అలా ఉంటూనే ఉంది. అస్సలు ఖాళీ లేదనమాట. పూజలు చేయాలి, ఇంకా వినాయకుడి దగ్గర పనులు చూసుకోవాలి, ఇంకా నెక్స్ట్ వీడియోస్ తీసుకోవాలి, అవి ఎడిటింగ్ చేయాలి. చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. అంటే చాలా మందికి వినాయక చవితి అయిపోయింది అంటే సరిపోద్ది, బట్ ఇలా యూట్యూబర్స్ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళకి చాలా అంటే చాలా హెడేక్ వచ్చేస్తది. ఈ వీడియోస్ అన్ని తీసేయడం పక్కన పెడితే వాటిని ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, థంబ్నెయిల్స్ చేయాలి, అవి ఎలా ఏంటి అనేది చూసుకోవడానికి చాలా అంటే చాలా హెడేక్ వస్తుంది. మేబీ అది ఫేస్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నాకు మ్యారేజ్ అయిన ఇన్ని ఇయర్స్ తర్వాత ఇప్పటి వరకు ఒకసారి కూడా వినాయక చవితి I mean అంటే విగ్రహం పెట్టి మా ఫ్యామిలీలో అయితే పూజ చేయలేదు. అంటే ఎవరికి వాళ్ళు ఇంట్లో పెట్టి పూజ చేయడం తప్ప ఇలా ఒక పెద్ద విగ్రహాన్ని పెట్టి అక్కడ అందరూ గ్యాదర్ అయ్యి ఇలా సెలబ్రేట్ చేసుకున్నది అయితే ఇప్పటి వరకు లేదనమాట. ఫర్ the first time కాబట్టి చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అత్తయ్య వాళ్ళు ప్రమిదల్లో ఒత్తులు వేసి దీపాలు కూడా పెడుతున్నారు, ఆయిల్ వేసి. అవన్నీ తెచ్చి ఇక్కడ మళ్ళీ ఓంలోని స్వస్తిలోని వినాయకుడి దగ్గర మేము పెడుతున్నాం అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వినాయక చవితి చేద్దాము, మనం కూడా ఒక బొమ్మ పెట్టుకుందాము ఆలోచన వచ్చిన మా మరిది గారికి, మా హస్బెండ్ వాళ్ళకి thank you so much. ఎందుకంటే ఎంత బాగుంటుంది సెలబ్రేషన్స్ అనేవి నేను ఇప్పుడు నా లైఫ్లో చూడలేదన్నమాట. అటు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఇక్కడ కానీ. బట్ మ్యారేజ్ అయ్యి వచ్చిన తర్వాత ఇన్ని ఇయర్స్కి ఎంతటి అదృష్టం అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అంటే మాకు మేముగా వినాయకుడిని పెట్టుకుని పూజ చేసింది అయితే లేదు. అటు అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఒక దగ్గర పెడతారు, అక్కడ పిల్లలందరూ వెళ్ళి ఆడుకునే వాళ్ళము, అలా ఉండేది. బట్ ఇప్పుడు ఇక్కడ మనమే ఒక వినాయకుని పెట్టుకున్నాము అంటే చాలా ప్రౌడ్గా అనిపించింది. దట్ ఇలా నాకు యూట్యూబ్ ఛానల్ ఉండటం, దానిలో నేను వీడియోస్ పోస్ట్ చేయడం అనేది చాలా చాలా హ్యాపీ మెమొరబుల్ డేస్ అన్నమాట. ఇవన్నీ కూడా ఒకనొక టైంలో చాలా చాలా మెమొరబుల్ గా ఉంటాయి అందరికీ చూసుకోవడానికి. నాకు యూట్యూబ్ నుంచి ఎంత మనీ వస్తుంది అనేది పక్కన పెడితే ఇలాంటివనేవి చాలా చూసుకోవడానికి యూజ్ అవుతాయి అండ్ చాలా గుర్తుగా కూడా ఉంటాయి మనకి కానీ మన పిల్లలకి కానీ. రానున్న కాలంలో ఇలాంటివి ఒక అకేషన్స్, సెలబ్రేషన్స్, ఇలాంటి ఒక సాంప్రదాయాలు ఉన్నాయని కూడా పిల్లలకి తెలియదు ఏమో నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వాళ్ళున్న బిజీ షెడ్యూల్ లైఫ్ వేరేలా ఉంటుంది. ఇప్పటికే చాలా వరకు మారిపోయాయి మన అమ్మమ్మలు, అమ్మలు తర్వాత ఇప్పుడు మన దగ్గరికి వచ్చేసరికి. సో వాళ్ళకి ఏదో ఒక టైంలో చూసుకోవడానికి యూజ్ అవుతుంది ఈ యూట్యూబ్ పుణ్యమా అంటూ వాళ్ళకి తెలిసి వచ్చే టైంకి ఎలా చేయాలి ఏంటి అనేది ఒక రిఫరెన్స్గా చూసుకోవడానికి అయితే ఇలాంటి వీడియోస్ చాలా యూజ్ అవుతాయి. ఇక్కడ చూసారా ఎన్ని వినాయకులు ఉన్నారో, బుజ్జి బుజ్జిగా చిన్న వినాయకులు ఆల్మోస్ట్ ఒక 20-30 ఉన్నాయనుకుంటాను. అంటే ఇంట్లో పూజ చేసుకుని దగ్గరలో ఉన్న ఇలాంటి పెద్ద వినాయకుల దగ్గరికి ఇచ్చేస్తారు కదా, అంటే ఎక్కువ రోజులు ఉండకుండా 3 రోజులు కానీ లేకపోతే ఒక రోజుకి కానీ 5 రోజులు కానీ అలా ఇచ్చేసిన వినాయకులన్నీ ఇక్కడ ఒక దగ్గర పెట్టి ఈ వినాయకుడితో పాటు పూజలు కూడా చేస్తారనమాట. అలా చేసిన వినాయకుళ్ళే ఇక్కడ ఉన్న వినాయకుళ్ళన్నీ ఇవన్నీ నిమజ్జనం రోజు ఆ పెద్ద వినాయకుడితో తీసుకెళ్లి గంగలో కలిపేస్తారు. అసలు ఎలాంటి ప్లాను లేదు, ఎలా డ్రా చేయాలి, ఎలాగే వినాయకుని పెట్టాలి, ఎలా ముగ్గు వేయాలి, ఎలా కలర్ వేయాలి అని. బట్ లాస్ట్ అండ్ ఫైనల్ గా ఒక లుక్ అయితే వచ్చేసింది ఆ బుజ్జి గణపయ్యకి. అలా ఏదో మాకు వచ్చినట్టు మాకు తోచినట్టు ఒక వినాయకుడిని, ఒక ఓము, ఒక స్వస్తిని మేమైతే అలా ముగ్గుగా వేసి దాంట్లో దీపాలు అయితే పెట్టేసాము. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళతో దీపాలు అయితే వెలిగిస్తున్నాము. వాళ్ళు వెలిగించిన తర్వాత అప్పుడు మేమందరం కలిసి ఆ దీపాలన్నీ వెలిగిస్తున్నాము. పిల్లలు, మేము, ఇంకా పెద్దవాళ్ళు. ఇక్కడ 3 జనరేషన్లు అయితే కవర్ అయిపోయాయి. ఇప్పుడంటే ప్లేసులు లేక ఉన్న దానిలోనే అడ్జస్ట్ అయిపోయి ఇలా చిన్న చిన్న సెలబ్రేషన్స్ చేసుకుని తెగ ఆనందపడిపోతున్నాము. బట్ ఒకప్పుడైతే చాలా ఖాళీ ప్లేసెస్ ఉండేవి. ఇష్టం వచ్చినంత ప్లేసెస్ లో కళ్ళపు చల్లుకుని, ముగ్గులు వేసుకుని, పూలతో అలంకరించుకుని, ఇలా దీపాలు పెట్టుకుని చాలా అంటే చాలా బాగుండేవి. ఎనీవే ఉన్న దానిలో అయినా సరే అట్లీస్ట్ కొంత వరకు అయినా సరే హ్యాపీగానే ఉన్నాము. ఈ వినాయక చవితి పుణ్యమా అంటూ ఫ్యామిలీ మెంబర్స్, ఆ వీధిలో వాళ్ళు, పిల్లలు, పెద్దవాళ్ళు ఇలా అందరూ కూడా. నాకైతే ఈ వినాయక చవితి సంవత్సరం అంతా ఉండిపోతే బాగుండు అని అనిపిస్తుంది. ఇలా అందరూ కలిసి ఉండడం చాలా చాలా బాగా నచ్చింది. ఈ దీపారాధనలో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. అంటే నాకైతే పర్సనల్లీ చాలా చాలా పెద్ద ఇన్సిడెంట్. ఎందుకంటే నా డ్రెస్ అయితే దీపాలు వెలిగించేటప్పుడు చూసుకోలేదు, కాలిపోయిందనమాట. లిటరల్లీ ఆ క్షణం చాలా చాలా భయం వేసింది. అంత పర్ఫెక్ట్ గానే అయిపోయింది అనమాట. లాస్ట్ అండ్ ఫైనల్ గా అది అసలు ఎలా కాలిపోయిందో లేదో కూడా నేను చూసుకోలేదు. ఏంటి వేడిగా తగులుతుంది అని చూసుకుంటే డ్రెస్ కాలిపోయింది అనమాట. అది కూడా అది పట్టు సిల్క్ కలిసి ఉంది. ఇంకా చూసుకో సర్ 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 మన కాలుకుని వచ్చేస్తుంది. బాబు ఏం చేయాలో ఏమో తెలియలేదు. ఇంకా పక్కనే వెంటనే నేను కిందకి ఆ నేలకు పెట్టి ఆ డ్రెస్ని ఇలా ఇలా కొట్టేస్తే అప్పుడు ఆగిపోయింది అనమాట. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇప్పుడే ఈ క్షణమే ఇలాగే కాలిపోయింది. మీకు అక్కడ వీడియోలో కనిపిస్తుందని అనుకుంటున్నాను. అది ఎంతవరకు కాలింది అనేది నేనైతే వీడియో పోస్ట్ చేయలేదు. ఇంకా అందరూ చూసుకోవాలి కదా చూసుకోవాలి కదా, ఏమైంది ఎలా అయింది అంటారు. కానీ అసలు ఎందుకు చూసుకుని ఎవరైనా కాల్ చేసుకుంటారా? లేదు కదా. అలా అన్ఎక్స్పెక్టెడ్ గా అయిపోతుంది అంతే. కొన్ని కొన్ని ఇంకా వాటికి చెప్పుకోవడానికి మాటలు కూడా ఉండవు. అలా అయిన తర్వాత పసుపు రాసి ఆ కాలిపోయిన దగ్గర ఇంకా ఇంటికి వచ్చిన వెంటనే ఆ డ్రెస్ వాష్ చేసి పక్కన పెట్టేశాను. అమ్మయ్య అని అనిపించింది. వినాయకుడా ఏం తక్కువ ఎక్కువ అయిందో తెలీదు, బట్ ఎందుకు అలా అయిందో కూడా నాకు తెలియలేదు. ఎనీవే అన్ని బాగుంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా సెలబ్రేషన్ చేసుకుంటామని చెప్పి దండం పెట్టుకున్నాను. అలా మేమందరం దీపాలు వెలిగించిన తర్వాత కొన్ని ఫొటోస్ వీడియోస్ కూడా తీసుకున్నాము. అంటే పిల్లలతో కూడా చేయించాలని చెప్పాను కదా, అందుకే వాళ్ళతో కూడా దగ్గరుండి వాళ్ళ డ్రెస్సెస్ అవన్నీ చూసుకుని దీపాలు వెలిగించమని పదే పదే చెప్పామన్నమాట. పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా బాగోదు కదా, మరి ఇలా పలానా వాళ్ళు వినాయకుడి దగ్గరికి వెళ్ళాము ఎలా అయింది అని చెడ్డ పేరు రాకూడదు కాబట్టి. తండ్రి వినాయక ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ సంవత్సరం అంతా మమ్మల్ని అందరినీ వెన్నంటే వెనుకుంటూ నడిపించి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా పంటలు అవి బాగా పండాలి, వర్షాలు పడాలి టైంకి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని అలా కొంతవరకు అక్కడ ఆ దీపాలను చూస్తూ ఉన్నాము. అందరం కూడా చాలా అంటే చాలా బాగా అయింది ఈ దీపారాధన అయితే. అలా దీపారాధన అంతా అయిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే పంచుతున్నారు మా మరిది గారు. అదేనండి యోగా సార్ అన్నమాట.
యోగా క్లాసెస్ కూడా చెప్తూ ఉంటారు. వినాయకుడి దగ్గర ప్రసాదాలకైతే అస్సలు లోటు లేదనమాట. ఆ వీధిలో వాళ్ళు లేకపోతే అలా ఎవరొకరు 2-3 ప్రసాదాలు చేసి తీసుకొస్తూనే ఉన్నారు. మార్నింగ్, ఈవినింగ్ కూడా. ఇంకా ఇలాంటి పూజలు పనులు అయిపోయిన తర్వాత చక్కగా ప్రసాదాలు అన్ని తినుకొని, కబుర్లు చెప్పుకొని, ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర కలిసి ఇలా ఉండడం చాలా చాలా బాగా నచ్చింది. అందుకే నేను ఎన్నిసార్లు మరీ మరీ చెప్తున్నాను. మా వినాయక చవితి డైలీ వ్లాగ్స్ లో ఇది డే 3 వ్లాగ్ అని నేను ఆల్రెడీ thumbnail లో చెప్పాను, ఇంకా వీడియో స్టార్టింగ్ లో కూడా చెప్పాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా ఎలాంటి బోల్డ్ అన్ని ఫ్యామిలీ వీడియోస్ కానీ, సెలబ్రేషన్స్ కానీ, అకేషన్స్ కానీ చాలా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెళ్ళి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను ఇలా వీడియో పెట్టగా మీకు నోటిఫికేషన్ అలా వచ్చేస్తుంది. అప్పుడు చక్కగా మీరు మీ ఇంట్లో ఉండి వీడియోస్ అన్ని చూసేయచ్చు. మరి ఇంకెందుకు late, follow me and more videos and my YouTube channel. Don't forget to subscribe and thanks for watching.